నా పేరు మారుతిరావు. నూట తొంభై ఐదు లెవెల్ క్రాసింగ్ గేట్ వద్ద నిర్మాణం చేపట్టబోతున్నామని చెప్పేసి ఆరో తారీఖు సాక్షి దినపత్రికల్లో ప్రెస్ నోట్ ఇచ్చారు. ఇది చూసి మేము మా ఏ అధికారి కూడా మాకేమి నోటీస్ ఇవ్వలేదు. ఇది కేవలం ఈ పత్రికా ప్రచురణ చూసే ఈరోజు కలెక్టర్ గారిని కలుద్దామని వెళ్ళాము. కాకపోతే ఈరోజు ముఖ్యమంత్రి గారి వీడియో కాన్ఫరెన్స్ ఉండడం వల్ల మాకు అవకాశం దొరకలేదు. అయినా కూడా మేము సాయంత్రం లోపల కలవదలుచుకున్నాం సబ్ కలెక్టర్ గారిని. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలియజేస్తుంది ఏమంటే, గత నలభై సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల పై నుంచి డిఎస్ బంగ్లా దగ్గర చాలామంది నివాసం ఉంటున్నారు. ఇప్పటికి కూడా మరి ఎనభై ఎనభై మూడులో ప్లాట్లు కొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు బ్రిడ్జ్ రావడంతో నష్టం కలుగుతుంది. ఎందుకంటే మార్కెట్ వాల్యూ బాగా పెరిగింది, ఇప్పుడు భూమి విలువ పెరిగి బాగా పెరిగింది. మా గత వచ్చే నెలలో కూడా బాగా పెంచుతామని కూడా అంటున్నారు ప్రభుత్వం కూడా. ఈ సమయంలో మీరు ఈ విధంగా ల్యాండ్ అక్విజిషన్ చేసి మా స్థల సేకరణ చేసి మాకు నష్టం చేసేందుకు మేము ఆందోళనలో ఉన్నాము. అయితే గత నా నాలుగైదేళ్ళ కింద కూడా మున్సిపాలిటీ అనుమతులు తీసుకొని ఇల్లు నిర్మించుకున్నాం. అప్పుడే నిర్మించుకునేటప్పుడే మున్సిపాలిటీ వాళ్ళు అబ్జెక్షన్ చేసింటే ఇల్లు కట్టేవాళ్ళు కాదు. ఈరోజు ఇల్లు కట్టి డెబ్బై ఐదు లక్షలు ఎనభై లక్షలు ఇల్లు ఇల్లు ఖర్చు చేసి ఇల్లు కట్టించుకొని ఈరోజు బ్రిడ్జ్లో పోతుందంటే ఎక్కడికి పోవాలి? నష్టం ఎవరు భరిస్తారు? మీరు మార్కెట్ వాల్యూ మీద మాకు నష్టపరం ఇస్తే మాత్రం మేము పూర్తిగా మేము నష్టపోయినట్టే. ఈ ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సబ్ కలెక్టర్ గారు అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. దయచేసి ఈ ఫ్లైఓవర్ కాకుండా అండర్ బ్రిడ్జ్ చేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ఏ భూమి కానీ ఏ ఇల్లు కానీ నష్టంలో జరిగే అవకాశం ఉండదని నేను పత్రికాముఖంగా సబ్ కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాను. అలాగే ప్రభుత్వాలు కూడా మేము విన్నవిస్తున్నాము, కొంచెం ఆలోచించండి, ఎవరిని నష్టం చేయొద్దని. మేము తమ్ముడు చెప్పినట్టు ఎండోమెంట్ ల్యాండ్ ల్యాండ్ ఉందంటున్నారు. మళ్ళీ ఎండోమెంట్ ల్యాండ్ ప్రభుత్వం తీసుకుంటే ఎవరికి అభ్యంతరం ఉండదు. మేము అభివృద్ధికి అడ్డంకి కాము. కాకపోతే మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని నష్టపరం ఒక సంతృప్తికరంగా ఇస్తే మేము సిద్ధంగా ఉన్నామని ఈ ముఖంగా ప్రతి ముఖంగా తెలియజేస్తున్నాము. లేదు మేము నిర్మాణం చేపడతాము అంటే మాకు న్యాయస్థానము ఆశ్రయించే అవకాశం ఉంటుందని మేము ఈ మీడియా ప్రకారంగా మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నా పేరు మారుతిరావు. ఈ రెండు వందల ముప్పై నాలుగు సర్వే నెంబర్లో ఇల్లు నిర్మించుకున్నాను. జీ ప్లస్ వన్ నిర్మాణం ఆరు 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 పావు సెంట్లో నేను నిర్మాణం చేసుకున్నాను. దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని న్యాయం చేస్తారని కోరుతున్నాను.
అంటే మీ మీరందరూ నెక్స్ట్ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారని.
తప్పకుండా ఇది మా
ఆశ్రయిస్తాం సార్. మాకు న్యాయం
మాకు న్యాయం జరగకపోతే అదే అదే
హక్కుది, ఇది మా హక్కుది, ఇది మా హక్కుది.
ఎందుకంటే మేము నా
ఎందుకంటే డబ్బులు పెట్టి వెచ్చించి కొనుక్కున్న ల్యాండ్ ఇది. మాకు ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, నోటీస్ లేకుండా మీరు జస్ట్ ఈ అంతెందుకు ఇప్పుడు ఆర్డీ ఆఫీస్లో ఇది చూపిస్తే దీని మీద సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ వాళ్ళు రా రాసుకుంటారు. అంటే వాళ్ళకే తెలియదు, ప్రచురించినారని చెప్పేసి ఇచ్చినామని చెప్పేసి కూడా అధికారులు కూడా తెలియదు. అంటే ఏ స్థాయిలో ఉన్నామని చూడండి. మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి, మమ్మల్ని నిర్లక్ష్యం చేయొద్దని మేము కోరుతున్నాను.
సార్, ప్రభుత్వ అధికారులందరికీ నమస్కారము. నిన్న లేదు మొన్న సాక్షి దినపత్రికలో వచ్చిన కథనం ప్రకారము మేము ఈరోజు అందరూ కలిసి మా ఫ్లాట్లు, తర్వాత ఇండ్లు, తర్వాత స్థలాలు ఉన్న వాళ్ళందరూ బాధితులందరూ కలిసి మీడియా ముందుకు వచ్చాము. ప్రపోజల్ ఏమొచ్చిందంటే మా ఫ్లాట్లో ఫ్లైఓవర్ వస్తుందని చెప్పేసి పేపర్కి వచ్చింది, ఫ్లైఓవర్ ఉందని చెప్పేసి. కాకపోతే ఇక్కడ ఫ్లైఓవర్ అవసరం లేదు. ఎందుకంటే ఆదోని టౌన్లోనే శ్రీనివాస భవన్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ పరిధిలో ఫ్లైఓవర్ అవసరం లేదు. ఇప్పుడు నేషనల్ హైవే మన బ్యాక్ సైడ్ ఉంది, అక్కడి నుంచి కూడా ఒక కిలోమీటర్ పరిధిలో కూడా ఇక్కడ ఫ్లైఓవర్ అవసరం లేదు. ఎందుకంటే పాత ప్రపోజల్ ఏముంద ఏముందంటే ఇక్కడ underground drainage, underground bridge చేయాలని చెప్పేసి ఉంది, కింద నుంచే పోవాల వాహనాలు అని చెప్పేసి ఉన్నింది ప్రపోజల్. అదే ప్రపోజల్ వస్తేనే బాగుంటుందని మేము అందరూ కోరుకుంటాం. ఎందుకంటే అండర్ పాస్ bridge వస్తే ఇక్కడ ఎవరికి కానీ నష్ట నష్ట నష్టపరిహారం జరగదు, ఎవరి ఇళ్ళలు కూడా మనం గవర్నమెంట్ నుంచి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం ఏముండదు.
అండర్ పాస్
ఎందుకంటే ప్రజాధనము అనవసరంగా మీరు వృధా చేస్తున్నారని చెప్పేసి అధికారులు నేను ఒక మాట చెప్తున్నాను. ఇంకొకటి, మా ఇక్కడ ఉన్న ఫ్లాట్లకు కానీ ఇళ్ళకి కానీ ఎవరికి కానీ ఏ ఒక్క నోటీస్ కానీ ఏ ఒక్క మాకు ముందు ఇన్ఫర్మేషన్ కానీ మాకు ఇవ్వలేదు. దయచేసి గవర్నమెంట్కి ఏం చెప్తున్నాం అంటే ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా రైల్వే శాఖకు కానీ ఇక్కడ ఉన్న సబ్ కలెక్టర్ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ అందరికి కానీ ఇక్కడ ఫ్లైఓవర్ అవసరం లేదు సార్. ఎందుకంటే ఇక్కడ కిలోమీటర్ పరిధిలో కూడా ఫ్లైఓవర్ రెండు మూడు ఉన్నాయి ఆదోన్లో. ఆల్రెడీ ఆదోన్లో మొత్తం కలుపుకుంటే ఇస్వీకన్ దగ్గర నాలుగు ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆల్రెడీ. కాకపోతే ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ underground under underground bridge చేస్తే చాలా బాగుంటుందని మేము అందరూ కోరుకుంటున్నాము. నా పేరు శేఖరు, నా ఫ్లాట్ నెంబర్ తొమ్మిది, రెండు వందల ముప్పై ఐదు సర్వే నెంబర్లు ఉంటుంది. ఇది సాయినగర్ మన ఫ్లైఓవర్ పక్కనే ఉంటాను నేను. దాదాపుగా ఎనభై మూడులో మేము తీసుకున్నాం ఫ్లాట్లు. ఇక్కడ తీసుకొని నలభై మూడు సంవత్సరాల నుంచి మా ఫ్లాట్లన్నీ ఇక్కడే ఉన్నాము, ఇక్కడే మేము నివాసం ఉన్నాము. దయచేసి మా అభ్యర్థన అర్థం చేసుకోవాలని కోరుకుంటాము. దాదాపుగా బాధితులు వంద మంది పైన ఉన్నాం మేము. అధికారులు స్పందించాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీ ప్లాట్లు వచ్చేసి అది సొంత ప్లాట్లా లేకపోతే గవర్నమెంట్ ప్రైవేట్?
ప్రైవేట్ ప్లాట్లు సార్ మావి, ప్రైవేట్ ప్లాట్లు, ప్రైవేట్ వెంచర్ వేస్తే మేము కొన్నాము. దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు అయింది మేము అందరూ కొని. ఇక్కడ నలభై మూడు ఏళ్ళ నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం కూడా ఉంటున్నాము.
దీని అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఈ రైల్వే శాఖ కదా?
మాకు ఏ నోటీస్ కానీ ముందస్తు ఉత్తర్వులు కానీ మాకు ఏ సమాచారం కూడా ఇవ్వలేదు సార్ ఇంతవరకు అయింది.
మేము ఓన్లీ పేపర్ ద్వారా చూసుకొని మేము ముందర వచ్చినాం సార్.
మేము ఈ పేపర్ ప్రకటన చూసి ముందుకు వచ్చాం, మాకు ఏది తెలియదు. దయచేసి
ఇంతకుముందు సబ్ కలెక్టర్ కూడా పర్యటించినట్లు పత్రికలో వచ్చింది, మీడియాలో కూడా వచ్చింది. మరి అప్పుడు ఎక్కడ కూడా ఎవరు మీరు ఎవరు స్పందించలేదా?
అప్పుడు తెలియదు, అది మాకు ఎక్కడో చేస్తున్నాం అనుకున్నాం కానీ మా ఫ్లాట్లు పోతున్నాయని మాకు తెలియదు అసలు.
అప్పుడు తెలియదు సార్.
ఇప్పుడైతే ప్రస్తుతానికి
ఇప్పుడు ఏదైతే ప్రతిపాదించారో ప్రతిపాదనలో మీ మీ- మీ స- ప- ప్లాట్లు పోతున్నాయి అనేది మీకు ఎట్లా ఐడెంటిఫికేషన్ అయింది?
మా స ఈ పేపర్ ప్రచురణ వచ్చినప్పుడు మా సర్వే నెంబర్ ఉంది ఇందులో ఇందులోన ఆ సర్వే నెంబర్లో చూసుకొని మా ప్లాట్లు పోతాయని చెప్పేసి మేము ముందుకు వచ్చాం.
పేపర్ ద్వారా వచ్చింది సార్.
క్లియర్గా ఇచ్చినాడు అంత మొత్తం ఏమేమి వస్తాయని.
ఆ క్లియర్గా ఇచ్చాడు పేపర్లో మొత్తం క్లియర్ ఇచ్చాడు. ఈ పేపర్ కూడా జనవరి ఇరవై రెండుకి వచ్చింది, ఢిల్లీలో వచ్చిందంట.
మార్కింగ్ కూడా వేసినాం.
అక్కడి నుంచి ఇక్కడ ఏపీలో ఆదోనికి రావడానికి ఆరో తారీఖు వచ్చింది. మేము తొమ్మిదో తారీఖు ముందుకు వచ్చాం.
అంటే ఇప్పుడు ఆ, మ్, జగనన్న కాలనీకి కానీ ఇక్కడ పోయే కాలనీకి కానీ చాలామందికి ఫ్లైఓవర్ ఉంటే బాగా అని చాలామంది కొంతమంది కోరుకుంటారు. మనం దానికి ఎలా ఎలా అని అనుకోవచ్చు మనం.
ఓకే, సంతోషం. కాకపోతే పక్కన అటు సైడ్ ఎండోమెంట్ ల్యాండ్ ఉంది, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఎండోమెంట్ ల్యాండ్ ఉంది, ప్రభుత్వ భూములు ఉన్నాయి. అటుపక్క కూడా వేసుకుంటే మంచిది, సంతోషపడుతున్నాం మేము కూడా. కానీ ప్రైవేట్ ప్లాట్లలోన ఇండ్లు కట్టుకున్న దాంట్లోన పోకూడదని మా ఉద్దేశం.
ఇప్పుడు ఈ ప్లా ఇది ఏదైతే ఫ్లైఓవర్ వల్ల దాదాపుగా ఎన్ని కుటుంబాలకి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది?
దగ్గర దగ్గర నూరు నుంచి వంద నుంచి నూట యాభై కుటుంబాలు రోడ్డున పరిస్థితిలో ఉంటుంది.
హౌస్
వాళ్ళను కూడా వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని మన భాష మన డిఎస్పి బంగ్లా కాడ నుంచి ఆ లైన్ రైల్వే గేట్ దగ్గర వరకు చాలా ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్ల వాళ్ళకు కూడా ఒకవేళ మీరు రోడ్డు కంపల్సరీ ఫ్లైఓవర్ వేయాలనుకుంటే వాళ్ళు కూడా పునరావృతం ఏర్పాటు చేసి వాళ్ళకి ఇండ్లు కట్టించి వాళ్ళ నష్టపరిహారం కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓకే, ఇంకొకరు మాట్లాడండి.
సాయినగర్లో ఉంటాం మేము అంతా.